సజ్జలతో బూరెలు ఇలా చేశారంటే చాలా బాగుంటాయి, చాలా హెల్తీ రెసిపీ. పురాతన కాలంలో బాగా చేసుకునేవాళ్ళు. రోజు చేసి పెట్టుకుంటే సాయంకాలం పూట పిల్లలు ఇంటికి వచ్చినప్పుడు ఈవినింగ్ టైంలో తినొచ్చు. ఎంత పర్ఫెక్ట్గా పొంగాయో చూడండి. ఎలా తయారు చేయాలో మనం ఈ వీడియోలో చూద్దాము ఈ బూరెల్ని.
హాయ్ అండి, ఇవాళ మేము సజ్జలతో సజ్జడలు చేస్తున్నాము. ఇప్పుడు వీటిని మనం మంచిగా మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పిండి మెత్తగా వచ్చేలాగా. ఇది గ్రైండ్ చేశాక పొడి ఎలా అవుతుంది. పిండి మరీ మెత్తగా కాకుండా మరీ బరక కాకుండా మీడియం సైజులో మనం మిక్సీ వేసుకున్నాం.
ఈ సజ్జలు పిండి బాగా పట్టుకున్నాక ఇప్పుడు వీటిలో కొబ్బరి కూడా వేసి మిక్సీ పట్టుకొని కలుపుకున్నాము. ఇప్పుడు బెల్లాన్ని బాగా నీళ్ళల్లో వేసుకొని కొంచెం మరగనిచ్చేసి ఇప్పుడు వడపోసుకుంటున్నాము. దీన్ని నలకలు ఏం లేకుండా ఉంటాయని మొత్తం ఇందులో పోసేస్తున్నారు. ఇవి చాలా టేస్టీ ఉంటాయి. పాత రోజుల్లో ఎక్కువగా చేసుకునేవాళ్ళు. సజ్జలతో సజ్జడలు అంటారు, సద్దలతో బూరెలు అని కూడా అంటారు. ఎండు కొబ్బరి కూడా మిక్సీలో వేసి కలిపేశారు ఆ పొడిలోనే. ఇలా బాగా కలబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఉండలు కట్టకుండా మంచిగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మనం 2 కిలోలు సజ్జలు కనుక తీసుకుంటే 1 కిలో బెల్లం వేసుకోవచ్చు. కొబ్బరి వచ్చేసి ఒక పావు కిలో వేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకునేసి వేసుకోవాలి. మిక్సీ వేసుకొని బాగా కలుపుతూ ఉండాలి, లోపల పొడి పొడిగా లేకుండా అంతా. ఈ పిండిలో కలుపుకునేటప్పుడు మనం కొంచెం కూడా సాల్ట్ వేసుకుంటే అప్పుడు మనకు ఆ తీపి బాగా తెలుస్తుంది. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకున్నాము. ఆయిల్ బాగా హీట్ ఎక్కింది. ఇప్పుడు ఈ సజ్జలతో బూరెలు వేసుకుందాం. పిండి కలిపాక ఒక 10 నిమిషాలు ఇలా పెట్టుకుంటే బాగా నానిపోతుంది. అప్పుడు బూరెలు బాగా పొంగుతాయి, సజ్జలతో బూరెలు. కవర్ తీసుకొని అందులో ఇవి బాల్స్ లాగా చేసుకొని సద్దడలాగా ఒత్తుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇందులో ఇప్పుడు ఈ బూరెలు వేసుకుంటున్నాం. ఒకదాని తర్వాత ఒకటి వేస్తూ ఉండాలి. ఒకవైపు కాలిపోయాయి. వీటిని రెండో వైపు తిరగలు తిప్పుకొని తీసేసుకోవటమే.
టేస్టీ టేస్టీ సజ్జలతో బూరెలు రెడీ అయిపోయినాయి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.